Kuppam sports and games development ఆధ్వర్యంలో గురువారం కుప్పం ఎన్టీఆర్ స్పోర్ట్స్ కాంప్లెక్స్ లో సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు మాట్లాడుతూ కుప్పం ఎన్టీఆర్ స్పోర్ట్స్ కాంప్లెక్స్ కు తమ వంతు కృషి చేస్తామన్నారు. గడిచిన ఐదేళ్లు స్పోర్ట్స్ కాంప్లెక్స్ పై ఎలాంటి అభివృద్ధి జరగలేదన్నారు. ప్రస్తుత ఇండియా ప్రభుత్వంలో కుప్పం ఎన్టీఆర్ స్పోర్ట్స్ కాంప్లెక్స్ ను శాప్ ఆధ్వర్యంలో పూర్తిస్థాయి అభివృద్ధి చేయించి క్రీడాకారులకు అందుబాటులోకి తీసుకొస్తామన్నారు. శనివారం ఎన్టీఆర్ స్పోర్ట్స్ కాంప్లెక్స్ లో క్రీడాకారులతో సమావేశం నిర్వహించి క్రీడాకారులను ప్రోత్సహించేందుకు ఎలాంటి చర్యలు తీసుకోవాలో సమావేశంలో నిర్ణయిస్తామన్నారు. కుప్పం నియోజకవర్గంలోని క్రీడాకారులందరూ శనివారం కుప్పం ఎన్టీఆర్ స్పోర్ట్స్ కాంప్లెక్స్ కు రావాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర కార్యదర్శి గోపినాథ్, కుప్పం జనసేన పార్టీ అధ్యక్షుడు Naresh, Kothapeta incharge Mukesh, T S N F state vice president Muniyappa తదితరులు పాల్గొన్నారు.
కుప్పం నియోజకవర్గ ఆదికేశవ నాయుడు గారు ఇరవై ఎకరాల భూమిని తీసివ్వడం జరిగింది. దాన్ని అభివృద్ధి చేసుకొని ఈరోజు ఎంతోమంది క్రీడాకారులు కూడా క్రీడలు ఆడుతున్నారు. కానీ అది కొంత స్థలం మాత్రమే అభివృద్ధి జరిగింది. ఇంకా చాలా అభివృద్ధి జరగాల్సిన అవసరం చాలా ఉంది. అందులో భాగంగా ఈరోజు కుప్పం నియోజకవర్గాల క్రీడాకారుల సంఘము అంటే కేఎస్డిసి అనే సంఘం ఒకటి ముందు ముందు నుంచి ఉంది, ఇప్పుడు కూడా అది కొనసాగుతూ ఉంది. అది ఈ మధ్యకాలంలో శర్మ గారు చనిపోవడం, అదే విధంగా సీనియర్ మన నాయ చాలామంది మునవర్ బాషా గారు అయితేనేమి, ఇంకా బాలప్ప గారు అనేసి క్రికెట్ అలాంటి వాళ్ళంతా కూడా చనిపోవడం వల్ల ఇది కొంతమంది పోవడం జరిగింది. కానీ ఈరోజు ఈ యొక్క చంద్రబాబు నాయుడు గారు శాప్ ద్వారా అభివృద్ధి చేయాలనే తలంపుతో ఇక్కడ రావడం జరిగింది. కలెక్టర్ గారు గారు రావడం జరిగింది, చూడడం జరిగింది. కళా ఆఫీసర్ గారు, మన కంచర్ల శ్రీకాంత్ గారు, పిఎస్ మునిరత్నం గారు, ఈ విధంగా మన తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా వచ్చి మొన్న చూసి చూశారని తెలిసింది. అదేవిధంగా దీన్ని అభివృద్ధి చేయాలని తలంపుతో వారు చెప్తున్నారు. కాబట్టి దయచేసి శనివారం రోజు ప్రతి ఒక్కరు కూడా నాలుగు గంటలకు సాయంత్రం ఇక్కడ వచ్చి ఈ యొక్క అభివృద్ధిలో భాగంగా భా భాగం పాలు పంచుకొని మనమందరూ కూడా ఏ విధంగా రాబోయే కాలంలో ఈ యొక్క గ్రౌండ్ని అభివృద్ధి చేయాలి, ఏ ఏ స్థలంలో ఏ ఏ క్రీడకు సంబంధించి ఫుట్బాల్ కావాలా, హాకీ కావాలా, లే అథ్లెటిక్స్ కావాలా, ఇరవై ఎకరాల్లో ఏ ఏ ప్రాంతంలో ఏమి ఉండాలి, గెస్ట్ హౌస్లు, ఏదైనా ట్రైనింగ్ సెంటర్ కావాల్సినటువంటి ఏదైనా భాగంగా వారికి రెస్ట్ హౌస్లు, స్టూడెంట్స్కి కూడా కావాల్సినటువంటి సౌకర్యం కూడా ఇక్కడే కల్పించి కుప్పంని ఒక మంచి స్పోర్ట్స్ సెంటర్గా, అథ్లెటిక్ సెంటర్గా ఒక రా ప్రపంచంలోనే గుర్తింపు రావాలనే ఉద్దేశంతో మనం ఈ యొక్క క్రీడల్ని కూడా ప్రోత్సహించే విధంగా కుప్పాన్ని చంద్రబాబు నాయుడు గారు చేసే రెడీగా ఉన్నారు. దాన్ని మనమందరూ కూడా కలిసి మాట్లాడి ఏ విధంగా చేయాలని, మళ్ళా ఈ కమిటీ తప్ప వేరే ఏ కమిటీలు లేవు ఇంతవరకు. కాబట్టి ఈ కేఎస్డిసి ద్వారా అన్నీ చేసుకుంటూ పోతున్నాం. అదేవిధంగా రాబోయే కాలం కూడా చేస్తాం. కాబట్టి అందరూ చేరి ఏ విధంగా చేయాలని డిసైడ్ చేయాల్సి కోరుతున్నాం.
All covered.
ఇంకోసారి ఫోటో, రెండు మూడు ఫోటోలు తీసేయండి.
ఫోటోలు తీసేసి పెట్టండి బాగా, అందరూ కవర్ అయినట్లు పెట్టపా.
ಎಲ್ಲ కవర్.
నేను గోపన్న మాత్రం కనబడేట్టు కాకుండా అందరూ కనబడేట్టు తీప.
ఏయ్ నవీన్ ఒకరే
ఏం కనా?
మళ్ళీ మళ్ళీ దీపావళి.
నిన్ను మాత్రం జూమ్ చేసి తీస్తా ఉన్నా.
తలకాయ.